చాలామంది ఉచిత సలహా ఒకటి ఇస్తుంటారు అనమాట, accept everything with a smile and move on అని చెప్పేసి. అదంత సులభమా? అసలు కాదండి. ఎందుకంటే ఏ విషయంలో అయినా ఏ సిచ్యుయేషన్లో అయినా నేను అనేది మనలో ఒకటి ఉంటుంది ఖచ్చితంగా. దాని స్థాయి ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది. అది ఎక్కువగా ఉన్న వాళ్ళు దాన్ని హృదయంలో ఏ విషయాన్నైనా కూడా ఆ నేను అనే దాంతో కనెక్ట్ చేసుకొని చూసుకుంటూ దానికి తగ్గట్టుగా ఎమోషన్స్ ఎక్కువ డెవలప్ చేసుకుంటూ దాంతో ఎక్కువ బాధపడుతూ ఎక్కువ టెన్షన్స్ పడుతూ ఎక్కువగా ఉంటారు. ఆఫ్ కోర్స్ నేను కూడా యుక్త వయసులో, అంటే ఓ 20-30 ఇయర్స్ బ్యాక్ అనుకోండి యుక్త వయసు అంటే, సో ఆ వయసులో మనం కూడా అలాగే షార్ట్ టెంపర్తో బాగా మంచి బలమైన బీపీతో అడ్డంగా నరికేస్తా అని చెప్పి అట్లా ఉండేదన్నమాట. సో బాగా గొడవలు చేసేవాడిని మొన్న నేను కూడా. రెండు గొడవలు తగ్గించుకోవడం మొదలుపెట్టి సో ధ్యానంలో లోపలికి వెళ్ళడం ఒక 10 ఇయర్స్ నుంచి చాలా లోపలికి వెళ్తూ వెళ్తూ నన్ను నేను చూసుకుంటుంటే రియల్గా చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే accept everything with a smile అని నేర్చుకుంటూ వస్తున్నాం. సో మెల్లగా అన్ని యాక్సెప్ట్ చేయడం నేర్చుకుంటున్నాం, ప్రతిదాన్ని ఒక సామరస్యమైన వేలో డీల్ చేయడం నేర్చుకుంటున్నాం. అలా మెల్లమెల్లగా డెవలప్ అవుతున్నాం. సో లైఫ్లో మనం అది ఎప్పుడైతే వస్తుందో, అంటే అప్పటికి ఇప్పటికీ ఎంత చేంజ్ ఉందంటే, నిజంగానే అప్పుడే ఇలా ఉండుంటే ఇప్పటికి సోషల్ రిలేషన్స్ ఇంకా బాగుండేటివేమో, అప్పుడే ఇలా ఉండుంటే ఈ రోజుకి నా ప్రాక్టీస్ ఇంకా బాగుండేదేమో, అప్పుడే ఇలా ఉండుంటే నా బంధువులందరూ నన్ను ఇంకా ప్రేమగా చూసుకునే వాళ్ళేమో, అప్పుడే ఇలా ఉండుంటే నేను Heartfulness మెడిటేషన్ ఇంకా చాలా మందికి స్ప్రెడ్ చేసేవాడినేమో అని అనిపిస్తుంటుంది అనమాట. సో Heartfulness మెడిటేషన్ చేసే కొద్దీ చేసే కొద్దీ నా హృదయంలో ఉన్న నెగిటివిటీస్, కల్మషాలన్నీ కూడా తొలగిపోతూ మెల్లమెల్లగా ప్రతిదీ యాక్సెప్ట్ చేసే స్థితిలోనూ ప్రతిదీ ఆనందంగా రిసీవ్ చేసుకునే స్థితిలోకి మెల్లగా మారుతూ వస్తున్నాం. సో గురువుగారు చెప్తారనమాట, సో Heartfulness ధ్యానంలో మీరు పెరిగే కొద్దీ హృదయంలోని ప్రేమ మీ వ్యక్తిత్వంలోకి, మీ మనసులోకి, మీ శరీరంలోకి, మీ వ్యవస్థలోకి వస్తూ మీ మాటల్లో కూడా ప్రేమ వ్యక్తీకృతమవుతుంది, మీ చేతల్లో ప్రేమ వ్యక్తీకృతమవుతుంది. సో మెల్లమెల్లగా మీరు ప్రేమపూర్వకంగా మారతారని చెప్పి మా గురువుగారు చెప్తుంటే మొదట్లో అర్థమైంది కాదు. సో సాధన చేసేటప్పుడు మొదట్లో ఒక 10-15 ఏళ్ళు చాలా హార్డ్గా ఉన్నాం, రౌడీయిజం లాగా ఉండేది. సో సాధన చేస్తున్నాం సిన్సియర్గా. సో కానీ మార్పు అనేది ఎప్పుడైతే ఆ యాక్సెప్ట్ ఎవ్రీథింగ్ అని మాస్టర్ గారు రిపీటెడ్గా చెప్పడాన్ని అమలు చేసినప్పుడే దాంట్లో ఉన్న లోతుపాతులు తెలుస్తూ మెల్లమెల్లగా నన్ను నేను చేంజ్ చేసుకోవడం జరుగుతుంది. సో మీరు కూడా మీకు అలాంటి ప్రాబ్లం ఉంటే 99% మీరు అందరూ పాజిటివ్గానే ఉంటారు, అలాగే నెగిటివ్గా ఉండరు. సో మీకు అలాంటి ప్రాబ్లం ఉంటే practice Heartfulness meditation, learn accepting with a smile. <laughs> Already నేను జోకులేసి మీకు ఈ విషయాన్ని నేర్పిస్తున్నా కాబట్టి మీరు ఆ విషయాన్ని చాలా ఈజీగా అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. So try Heartfulness meditation and accept everything with a smile.